Praise the lord. కీర్తనీయుడైన యేసుక్రీస్తు ప్రభువునకు స్తుతియు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు పంతొమ్మిది సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. మిమ్ములను మీ కుటుంబమును ప్రభువు ఆశీర్వదించి తన యొక్క కృపా వాత్సల్యము చొప్పున మీ ప్రతి అవసరతను తీరుస్తూ ప్రభువు రాకడ కొరకై మిమ్మును సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని ప్రతిదినము వచనం వెంబడి వచనాన్ని వింటూ ఆయనలో జీవించడానికి ప్రభువు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన మూడవ చరణం. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపా వాత్సల్యమును బట్టి ఈ దినమున మీ సన్నిధి మాతో ఉంచి నడిపిస్తున్నందుకు వందనాలు. వాక్యము వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. వారి యొక్క బంధకాలలో నుండి వారిని విడిపించండి. ప్రతి విధమైన శాప పాపముల నుండి మమ్ములను రక్షించండి. మా ఎడల మీరు కృపచూపండి అని ప్రార్థించు ప్రతివాని ప్రార్థన మీరు ఆలకించి సహాయము చేయండి. ఈ దినమున మీ వాక్యము వింటుండగా మాలో నూతన కార్యము జరిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఇతరులు కూడా వాక్యము విని మేలు పొందునట్లుగా షేరు చేయండి. ప్రభువు పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.
దేవుని లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో దావీదు నాతో కూడి యెహోవాను ఘనపరచండి అని మనమందరము కలిసి ఆయన నామమును గొప్ప చేద్దాము అని తనతో ఉన్న సహవాసముతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదులో ఈ మాటను బట్టి మనకు కొన్ని శ్రేష్టమైన సంగతులు అర్థమవుతున్నాయి. ఒకటి, అతడు తనతో ఉన్నవారందరితో కూడా ఏకీభవించే మనసు కలిగినవాడు అని. రెండవది, దేవునిని స్తుతించడానికి వారిని పురుకొల్పుతున్నాడు అని. మూడవది, దేవునిని ఏ రీతిగా ఘనపరచాలో వారికి నేర్పుతున్నాడు. ఆయన నామమును గొప్ప చేయుదుము అంటే దేనిని గొప్ప చేయాలో, ఎలా గొప్ప చేయాలో ఆయన నేర్పుతున్నాడు. ఈ రోజున మనము ఈ వాక్యము ద్వారా మన కుటుంబాలలో కానీ మన జీవితములో కానీ నేర్చుకోవలసిన శ్రేష్టమైన సంగతులు ఏమిటి అంటే, మనలో మనతో ఉన్నవారితో కలిసి ఐక్యతగా ప్రభువు సన్నిధిలో నివసించడం నేర్చుకోవాలి. మనుషులు పాపము చేయడానికి ఏకీభవిస్తున్నారు కానీ ప్రార్థన చేయడానికి ఏకీభవించట్లేదు. పాపము చేయడానికి ఏకీభవించడం వలన చాలా నష్టము ఉంది. ప్రార్థన చేయడానికి ఏకీభవించడం వల్ల గొప్ప ఆశీర్వాదముంది. సంఘములో అననీయ సప్పేరా అనబడుతున్న వారు ఉన్నారు. వారు దేవునికి అర్పణ అర్పించే విషయములో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి అబద్ధమాడడానికి ఏకీభవించారు. సేవకుణ్ణి మోసగించడానికి ఏకీభవించారు. వారి అర్పణను లోభీతనముగా అర్పించడానికి ఏకీభవించారు. అపవాది యొక్క తలంపులను అనుసరించడానికి ఏకీభవించారు. వారి ధనమును దాయడానికి ఏకీభవించారు. అయితే ఆ ఏకీభవించడం వలన దేవుని మందిరములో తాను, తన భార్య ఇద్దరు కూడా ప్రాణాలు విడిచారు. పాపానికి ఏకీభవించడం అనేది మన జీవితములో ఎంత నష్టమో ఆలోచించండి. ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు అది తప్పు అని తెలిసి కూడా దానిని సమర్థించడం అనేది ఎంత పాపమో, దాని ఫలితం ఎంత ఘోరమో. అయితే ఇద్దరు వ్యక్తులు దేవునిని స్తుతించడానికి కానీ లేక ప్రార్థించడానికి కానీ ఏకీభవించడం ఎంత ఆశీర్వాదమో. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవిస్తారు వారి మధ్య నేను ఉంటాను అని ప్రభువు వాగ్దానము చేశాడు. అనగా ప్రార్థించేవారు ఏకీభవించడం వలన దేవుని సన్నిధిని వారు పొందుకుంటారు. గొప్ప ఆశీర్వాదం వారి మధ్యన ఉంటుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు అన్నమాట అది ఎంత శ్రేష్టమైనదో, అక్కడ ఆశీర్వాదమును జీవమును ఉంది అంటాడు. అనగా దేవుని పిల్లలమైన మనం చాలాసార్లు ఒకే సంఘములో ఉన్న, ఒకే కుటుంబములో బ్రతుకుతున్న ఒకరితో ఒకరము ఏకీభవించడం. దీనికి ఒకటే కారణం ఏమిటి అంటే నేను అనే స్వయం చావకపోవడం. ఎప్పుడైతే నేను అనే అహంభావం వ్యక్తమవుతుందో మనం ఎవరితో ఏకీభవించలేం. భార్యతో భర్త కానీ, భర్తతో భార్య కానీ, తల్లిదండ్రులతో పిల్లలు కానీ, పిల్లలతో తల్లిదండ్రులు కానీ, సంఘముతో సేవకుడు కానీ, సేవకునితో సంఘము కానీ ఈ రోజున ఏకీభవించలేకపోవడానికి గల కారణం నేను అనబడుతున్న స్వచిత్తమే. అది చచ్చిపోతే మనము ఖచ్చితముగా మనతో ఉన్నవారితో ఏకీభవించి నడవగలుగుతాం, ఏకీభవించి మనము జీవించగలుగుతున్నాం. దావీదు ఒక గొప్ప స్థితిలో ఉన్నటువంటి వాడు, దేవుని చేత ఏర్పరచబడినవాడు. అలాంటిది తనతో ఉన్న వారందరితో కూడా కలిసి దేవునిని స్తుతించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజున క్రైస్తవులు అనబడుతున్నవారు అనేక మంది ప్రక్క క్రైస్తవునితో కలిసి దేవుణ్ణి స్తుతించడానికి కలవలేకపోతున్నారు. డినామినేషన్ల భేదం లేక వ్యక్తిగతమైనటువంటి భేదాలు కలిగి మా ఆరాధన మాది, వారి ఆరాధన వారిది, మా ప్రార్థన మాది, వారి ప్రార్థన వారిది అని ఎన్నెన్నో భయంకరమైన అడ్డుగోడలు మనుషుల మధ్యన ఏర్పరచుకున్నారు. దేవుని వాక్యం వింటున్న మన జీవితాలలో మనమందరము కలిసి దేవుణ్ణి స్తుతించాలని, ఆయన నామమును గొప్ప చేయాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. ప్రభువారు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చేసిన ప్రార్థన ఏమిటి? నాకు అప్పగించబడిన వారందరూ ఐక్యత కలిగి ఉండాలి అని తండ్రికి మొర్రపెట్టాడు. ఈ రోజున క్రైస్తవుల మధ్యన ఐక్యత కనబడుటలేదు, కుటుంబాల మధ్యన ఐక్యత కనబడుటలేదు, సంఘాల మధ్యన ఐక్యత కనబడటలేదు. కారణం పరిశుద్ధాత్మ సన్నిధి లేకపోవడమే. పరిశుద్ధాత్ముడు ఐక్యతను కలిగిస్తాడు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం ప్రకారం అపవాది విభేదాలు కలిగించి ఇతరులను విమర్శించి నేను గొప్ప అనే తత్వాన్ని కలిగించి ఎవరితో ఏకీభవించకుండా నియంతగా ప్రవర్తించే మనస్సుని కలిగిస్తాడు సాతానుడు. ఈ రోజున అనేక మందిలో ఈ తత్వాన్ని చూస్తున్నాం. అంటే పరిశుద్ధాత్మ సన్నిధి లేకుండా వారు నేనే అనబడుతున్నటువంటి రీతిగా నడుస్తూ వారి నాశనాన్ని వారు కోరి తెచ్చుకుంటున్నారు. సోదరుడా, సోదరి, వాక్యం వింటున్న మన జీవితములో దేవుని పిల్లలతో ఏకీభవించడం నేర్చుకోవాలి. ఆయన నామమును ఘనపరచడం నేర్చుకోవాలి. అయితే కీర్తన గ్రంథం నూట ఆరవ కీర్తన ఐదవ చరణములో నీ స్వాస్థ్యముతో కూడి కొనియాడునట్లు నాకు దర్శనమిచ్చి నన్ను రక్షించు అంటాడు. ఒక మనిషి దేవుని సహవాసముతో కలిసి స్తుతించాలి అని అంటే అతడు చక్కని రక్షణ అనుభవాన్ని కలిగి ఉండాలి. నేడు అనేక మంది రక్షణ అనుభవము లేకుండా పాటలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధన చేస్తున్నారు. ఇది నిష్ప్రయోజనం, ఇది ఫలింపు లేనటువంటి పరిస్థితి. దేవుని పిల్లలుగా మనమందరము రక్షించబడిన వారమై ప్రభువుని స్తుతించుటకు ఏకీభవించుదుముగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. మీ కృపా వాత్సల్యము చొప్పున మమ్ములను జ్ఞాపకం చేసుకుని వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి బలపరుచుమని, కుటుంబములను ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క అద్వితీయమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయ్యుండి నడిపించునుగాక.